హాయ్, హలో, నమస్తే, welcome to my channel Australia lo aaradhya. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ రోజు వచ్చేసి Australia లో five star hotel ఎట్లా ఉంటుంది అనేది మీతో షేర్ చేసుకుంటాను, వచ్చేసేయండి. Australia అనగానే మనకు గుర్తొచ్చేది మెల్బోర్న్, సిడ్నీయే కాదండి, ఇక్కడ అడిలైడ్ అనేది కూడా ఉంటుంది. అది చాలా బ్యూటిఫుల్ సిటీ అని మంచి పేరు అయితే ఉందన్నమాట. ఒకసారి మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే బ్యూటిఫుల్ సిటీ ఏది అంటే, వరల్డ్లో బ్యూటిఫుల్ సిటీ ఏది అంటే అడిలైడ్ అనే వస్తుందన్నమాట. చూసేసేయండి ఎలా ఉంటుంది అనేది. అదంతా అయితే నేను ఎక్స్ప్లోర్ చేసి చూపించేస్తాలేండి ఎలా ఉంది అనేది నా వీడియోస్లో మీరైతే చూసేయచ్చు. పదండి, ఇదైతే ఎంట్రన్స్ అనమాట ఫైవ్ స్టార్ హోటల్కి. ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్తే మనకి అక్కడున్న ఫెసిలిటీస్ తోటి ఐదు నక్షత్రాలు కనిపిస్తాయో లేదో తెలియదు కానీ బిల్లు కట్టేటప్పుడు మాత్రం ఐదు నక్షత్రాలు ఏంటి పది నక్షత్రాలైనా ఖచ్చితంగా అయితే కనిపిస్తాయి అన్నమాట. అలా ఎంటర్ అవ్వగానే మనకు చూసారు కదా, రైట్ సైడ్లో వచ్చేసి రిసెప్షన్ అయితే ఉంది. మనకి ఏదైనా కావాలి అనుకున్నా, ఏదైనా పార్సల్స్ వచ్చినా కూడా అక్కడే ఇచ్చేసి వెళ్తారు. ఆ తర్వాత ఎవరన్నా విజిటింగ్కి వస్తే ఇక్కడ కూర్చోడానికి, వెయిట్ చేయడానికి అయితే కుర్చీలు అయితే ఉన్నాయి. అండ్ సోఫా సెట్లు అని చెప్పచ్చులేండి, బాగున్నాయి కదా. మీ దగ్గర ఎక్కడైనా పురికోసలు కానివ్వండి, ఎండిపోయిన కొమ్మలు కానీ ఉంటే వేస్ట్గా పడేస్తున్నారా, అలా పడేయకండి. ఇట్లా ఉండలు చేసేసి Australia కి ఎక్స్పోర్ట్ చేసేయండి. ఇక్కడ అవి వచ్చేసి ఒక పదివేలు ఇరవై వేలు పెట్టి కొనేస్తారనమాట ఒక్కొక్క బాల్ని. చూసారు కదా, అదిగోండి మా పాప అయితే చూపిస్తుంది చూసారా, ఎండిపోయిన కర్రలు. చిన్నప్పుడైతే మా ఇంటి దగ్గర తడికలు కట్టేవాళ్ళు అనమాట. వాటితోటి ఉండలు చేసి ఇక్కడ షో కోసం అనేసి ఇట్లా పెడుతున్నారు. వీటిని ఇంకేమనాలి మనం చెప్పండి, మనం ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వచ్చామని అర్థమవుతుంది అనమాట దీన్ని చూస్తే. సరే లిఫ్ట్ ఎక్కేసి లోపలికైతే వెళ్ళిపోదాం. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నావు, ఫైవ్ స్టార్ హోటల్కి ఎందుకు వెళ్ళావు, తినడానికా అంటే కాదండి, మా ఫ్రెండ్ వాళ్ళ కొలిగ్, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్, I mean colleague ఉంటారు కదా, వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళు హాస్టల్లో స్టే I mean హో హోటల్లో స్టే చేస్తున్నారు. అందుకనైతే మేము వాళ్ళని విజిట్ చేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట. సరే వెళ్ళినప్పుడు ఆ హోటల్ ఎలా ఉంటుందో మీతో కూడా షేర్ చేద్దాం అనేసి ఈ వీడియో అయితే తీశాను. పదండి. ఈ హోటల్ చూడడానికైతే చాలా పెద్దదిగా ఉంది. రూమ్స్ మాత్రం కొంచెం చిన్నగానే ఉన్నాయి, మరీ పెద్ద ఏం కాదు. నార్మల్గా నా పాత వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది కదా, ఇక్కడికి వచ్చిన కొత్తలో షేర్డ్ అకామిడేషన్లో ఉంటాం కదా, అట్లాగే వీళ్ళైతే హోటల్లో స్టే చేశారు. ఇదైతే కంపెనీ పే చేస్తుందిలే అండి ఫస్ట్ టైం. చూసారు కదా, ఇంకైతే వాళ్ళ రూమ్కి అయితే వెళ్ళిపోదాం పదండి. అదిగోండి అక్కడ వెయిట్ చేస్తున్నారు కదా, తనే మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ వాళ్ళ హస్బెండ్ అనమాట తను. పదండి ఇంకా రూమ్ అయితే ఎట్లా ఉంది అనేది అయితే షేర్ చేస్తాను. మేము వెళ్ళేసరికి కొంచెం నైట్ అయిపోయింది వాళ్ళ ఇంటికి. అండ్ చూసారు కదా, ఇక్కడ వచ్చేసి పైనుంచి వాళ్ళ I mean వాళ్ళు ఉన్న రూమ్ నుంచి అయితే నేను వ్యూ అనేది ఎలా ఉంది నైట్ టైం అనేది అయితే చూపిస్తున్నాను అనమాట. చూసారా ఇలాగైతే ఉంది. వీళ్ళైతే ఆల్మోస్ట్ సెవెంత్ ఫ్లోర్లో ఉన్నారు, అందుకని ఇంత హైట్ లాగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ పెద్ద బిల్డింగ్స్ కూడా ఉంటాయండి, చిన్న చిన్నవే కాదు, ఆల్మోస్ట్ అన్ని చెక్కలతో కట్టినయే, అయినా కూడా పెద్దయ్యే ఉంటాయి. అంటే సెవెన్ ఫ్లోర్స్ ఎయిట్ ఫ్లోర్స్.
ఈ హోటల్‌లో వచ్చేసి కిచెన్ కూడా ఉందన్నమాట. చూసేద్దాం వచ్చేసేయండి కిచెన్ అనేది. ఇంకో విషయం ఏంటి అంటే ఇది ఎట్లాగంటే మనం ఇండియాలో అపార్ట్మెంట్స్ తీసుకొని రూమ్స్ I mean అపార్ట్మెంట్‌లో ఫ్లాట్ రెంట్‌కి ఎలాగిస్తామో అలాగిస్తారనమాట. ఈ హోటల్ మొత్తం ఒకరిదే అయితే ఉండదు. ఒక్కొక్క ఫ్లాట్ ఒక్కొక్కరిది అయితే ఉంటుందన్నమాట. ఇన్వెస్ట్ చేసి ఉంటారు. చూసారు కదా, ఇదైతే ఓవెన్. ఇది వచ్చేసి మన కిచెన్‌లో కబోర్డ్స్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఎలాగున్నాయి ఏంటి అనేది. ఇది మోడల్ మన ఇండియాలో కూడా ఉందండి. జస్ట్ ప్రెస్ చేస్తే ఓపెన్ అవుతుంది కదా, అట్లాంటి మోడలే అనమాట. సేమ్ మన ఇండియాలో లాగే ఉంది. కాకపోతే five star hotel కాబట్టి చూపించాలి కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ పాప వచ్చేసి వాళ్ళ కూతురు అనమాట. తనైతే నేను చూపిస్తాను, మీకు హెల్ప్ చేస్తాను వీడియోకి అని వచ్చింది. సరే హెల్ప్ చెయ్యి అని చెప్పాను. అక్కడ ఏమేమి ఉంది అనేది అయితే మొత్తం నాకు కిచెన్ అంతా ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తుంది అనమాట. ఈరోజు ఫ్రిడ్జ్ కోసం చూసారు కదా, క్లోజింగ్ డోర్ అయితే ఉంది. అంటే దాని లోపల ఫ్రిడ్జ్ ఉందని అయితే మనకు ఐడియా ఉండదు. ఆ డోర్ ఓపెన్ చేస్తేనే ఫ్రిడ్జ్ అనేది అయితే తెలుస్తుంది అనమాట. ఎవరికన్నా కొత్తగా అనిపిస్తే ఈ ఐడియా అయితే యూజ్ చేసుకోవచ్చు ఇల్లు కట్టుకునేటప్పుడు. చూసారు కదా, ఇక్కడైతే నార్మల్ కబోర్డ్స్ ఏ ఉన్నాయి. ఈ హోటల్లో మనం ఉన్నందుకు మనకి ఏమేమి ఇస్తారు అనేది అయితే చూపిస్తాను, వచ్చేసేయండి. ఇదైతే డిష్ వాషర్ నార్మలే. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ వీళ్ళు మనకి కొన్ని ప్లేట్స్ కానివ్వండి, అదిగోండి చూసారు కదా, కొన్ని పాట్స్ ఇవన్నీ అయితే ఇస్తారనమాట. మా పాప చూసారా ఎంత స్పీడ్గా వచ్చిందో కబోర్డ్ ఓపెన్ చేయంగానే. అండ్ ఇక్కడ వచ్చేసి కొన్ని లిక్విడ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు వాళ్ళే. ఇవన్నీ కూడా ఈ స్పూన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా హోటల్ వాళ్ళే మనకిచ్చారు. హోటల్ వాళ్ళు కాదు, ఆ ఫ్లాట్ వాళ్ళు. హోటల్ వాళ్ళకి దీనికి సంబంధం అయితే ఉండదన్నమాట. ఫ్లాట్ సపరేట్ ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తుంటారో వాళ్ళు మనకి ఇస్తారనమాట. ఇదంతా కూడా ఎయిర్బిఎన్బి ఉంటుంది కదా, దాంట్లో తీసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కొంచెం కాస్ట్ ఎక్కువ అయితే ఉంటాయి. నార్మల్గా వెళ్తేమో కొంచెం ప్రైస్ అయితే తక్కువే ఉంటుంది, కానీ ఎయిర్బిఎన్బి ద్వారా మనం ఇండియా నుంచి వచ్చేటప్పుడు ఇట్లా వెళ్ళడం వల్ల ప్రైస్ అనేది డబల్కి డబల్ పడుతుందన్నమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాతో చెప్పడం అస్సలు మర్చిపోకండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Bye bye.